రోజు రోజుకి పెరిగే భగవంతుడు వినాయకుడు ఎక్కడున్నాడో తెలుసా మీకు? మహిమ ఎటువంటిదో తెలుసా? మరి ఆ కాణిపాక వినాయకుని ఆలయ చరిత్ర నిజ నిజాలేంటో మీకు తెలుసా? తెలుసుకని అంత వివరంగా తెలియదు కదా. మరెందుకు ఆలస్యం, ఆ కాణిపాక వినాయకుని గురించి వివరంగా తెలుసుకుందాం. హిందువులు ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటిగా పూజించేది వినాయకుణ్ణి. వినాయకుణ్ణి పూజ చేస్తే శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. వినాయకుడు అనగానే మనకెక్కువగా గుర్తుకొచ్చేది Kanipakam. వినాయకుడు వెలిసిన పవిత్రమైన స్థలం తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాముఖ్యం ఉన్న క్షేత్రాలలో Kanipakam ఒకటి. ఇక్కడ వినాయకుణ్ణి ఎవరూ ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిశాడు. అందుకే కాణిపాక వినాయకుణ్ణి స్వయంభూ వినాయకుడు అంటారు. సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వంగ సమేతంగా పెరుగుతుంటారు. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. స్వామివారికి యాభై సంవత్సరాల క్రితం వెండి కవచం ప్రస్తుతం సరిపోవటం లేదని చెబుతారు. భక్తులను బ్రోచే స్వామిని వరసిద్ధి వినాయకునిగా భక్తులు వ్యవహరిస్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగొనలేకపోయారు. స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితికి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. సత్య ప్రమాణాల దేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుడు ముందు ప్రమాణం చేయడానికి అబద్ధికులు సిద్ధం కారు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ సవాలు విసురుతారు. అసలు Kanipakam అంటే వ్యవసాయ భూమిలో ప్రవహిస్తున్న నీరు అని అర్థం. కాణిపాకంలో వ్యవసాయానికి ఎప్పుడూ నీరుంటుంది. పచ్చటి పంటలతో అక్కడి వాతావరణం ఎప్పుడూ హాయిగా ఉంటుంది. కానీ Kanipakam గుడి ఉన్న భూమి ఒకప్పుడు మూగ గుడ్డి గుడ్డి చెవిటివారైన ముగ్గురు అన్నదమ్ములు వ్యవసాయ భూమిలో నీరుండిపోవటం గమనించారు. బావిని ఇంకొద్దిగా తవ్వితే నీరొస్తాయని తవ్వటం మొదలెట్టారు. అలా మొదలు పెట్టగానే గట్టి రాయి తగిలి క్షణాలలో బావిలో రక్తం ఊరటం మొదలైంది. కొద్ది కొద్దిగా బావి నిండుతుంది. ముగ్గురు అన్నదమ్ములు ఏమైందోనని గమనించగా వినాయకుని విగ్రహం కనిపించింది. విగ్రహాన్ని పూజించగా వారి యొక్క అవటితనం పోయి మామూలు మనుషులుగా మారారు. ఆ విషయం గ్రామస్తులకి తెలిసి పూజించటం మొదలుపెట్టారు. అలా భక్తులు కొట్టిన కొబ్బరికాయల నీరు కానపరకం అంత విస్తీర్ణం పరి పాకింది.
ఆ కొబ్బరి నీళ్లు అలా పాకడం ద్వారా ఆ స్థలానికి కాణిపాకం అనే తమిళ పేరు వచ్చింది. అదే వాడుకలకు వచ్చేటప్పటికి కాణిపాకంగా మారింది. ఆ ఆలయం పదకొండవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. రోజు రోజుకి పరిణామం పెరగటం కాణిపాక విగ్రహ ప్రత్యేకత. ఇప్పటికీ విగ్రహం బయటపడిన బావిలోనే ఉంది. మరో చెప్పుకోదగిన విశేషం ఏమిటంటే ఆ బావి నీరు ఎప్పటికీ ఎండిపోదు. అందుకే ఆ బావి నీటినే పరమ పవిత్రంగా భావించి భక్తులు తీర్థంగా ఇస్తారు. ఇక్కడ మరో ప్రత్యేకమైన విషయం ఉంది. అదే కాణిపాక వినాయకుని సత్యానికి మరో పేరు. ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఇప్పటిదాకా ఏదైనా తగువులు వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని ఆలయం ముందున్న నీటిలో స్నానం చేయిస్తే తప్పుకు తప్పు ఒప్పుకుంటారని ప్రసిద్ధి. అలా చేయకుంటే వినాయకుడు వారిని శిక్షిస్తానని అక్కడ ప్రజల నమ్మకం. ఈ కాణిపాక పుణ్యక్షేత్రం చిత్తూరు నగరానికి పదమూ పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక తిరుమల తిరుపతికి చాలా దగ్గర కాబట్టి వీలు చెక్కినప్పుడల్లా దర్శించుకుంటూ ఉండండి. అక్కడ ప్రాంగణంలో ఒక బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారి వాహనం ఎలుక ఉంది. అక్కడ స్వామివారికి మనకి ఇష్టమైన పదార్థం ఏదైనా వదిలివేస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని ప్రసిద్ధి. Kanipakam ప్రాంతంలో వివిధ దేవతల ఆలయాలు ఉన్నాయి. వరసిద్ధి వినాయకుని ఎదురుగా ఒక మంచి నీటి కొనేరు, ఒక వినూత్నమైన మండపం ఉన్నాయి. శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి వాయవ్య దిశలో మరకతంబిక సమేత శ్రీ మణికంఠేశ్వర ఆలయం ఉంది. షణ్ముఖ దుర్గ విగ్రహాలు చెప్పుకోదగినవి. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక సర్పం తిరుగుతూ ఉంటుంది. అది ఎవరికి అపకారం చేసినట్లు ఇంతవరకు దాఖలాలు లేవు. అది దేవత సర్పమని, ఎంతో గొప్ప మహిమ గలదని, ఆ పాము పగడపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని అక్కడ అర్చకులు భక్తులు చెప్తూ ఉంటారు. దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలో శ్రీ వరదరాజ స్వామివారి ఆలయం ఉంది. పూర్వము జనమేజయుడు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతనికి కలలో కనపడి శ్రీ వరదరాజ స్వామి వారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించడం చేత దానిని జనమేజయుడు కట్టించాడని అంటారు. కాణిపాకంలో ప్రసిద్ధమైన ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. వరదరాజ స్వామి ఆలయంలో నవగ్రహాల మండపం, అద్దాల మేడ కూడా ఉంది. ఈ ఊరు మూడవ వంతు వివిధ దేవాలయములతో నిండి ఉంది. ఇక్కడ చేసిన ప్రమాణాలకు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానాలలో కూడా ప్రామాణికంగా తీసుకునేవారు. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్య దిశగా ఉన్న మణికంఠేశ్వర స్వామి ఆలయం ప్రధాన ఆలయానికి అనుబంధ నిలయం. బ్రహ్మహత్య పాతిక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించారని ప్రసిద్ధి చెందింది.
ఈ ఆలయానికి చేరుకోవడానికి తిరుపతి నుండి పదిహేను నిమిషాలకు ఒక బస్సు ఉంది. చిత్తూరు నుండి పది నిమిషాలకు ఒక బస్సు ఉంది. చంద్రగిరి నుండి కూడా జీపులు, వ్యాన్లు, ట్యాక్సీలు మొదలగునవి లభించును. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.